అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక EPFO ఖాతాదారులకు కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల పెంపుపై ఆర్థిక మంత్రి కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక EPFO సభ్యులకు పెద్ద వార్త. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO నుండి ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ పథకం చాలా కాలంగా చర్చనీయాంశంగా ఉంది. ఇక మంచి జీవన ప్రమాణాలను కొనసాగించడానికి కనీస పెన్షన్ పెంచాలని పెన్షనర్లు వాదిస్తున్నారు. ఇక ఇటీవల ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద కనీస పెన్షన్ను ఏడు వేల ఐదు వందలకు పెంచినట్లు ప్రకటించారు. అదనపు అలవెన్సులకు ఆమోదం లభించింది. ఈ వార్త లక్షలాది మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లలో ఆనందాన్ని రేకెత్తించింది. ఇక ఈ వ్యాసంలో ఈ నిర్ణయం యొక్క వివరాల్లోకి వెళ్ళి పెన్షనర్ల జీవితాలపై దాని ప్రభావాన్ని అన్వేషిస్తాము. కేవలం వెయ్యి రూపాయలతో జీవించటం చాలా కష్టంగా ఉన్నందున ఉద్యోగి సంస్థలు సంవత్సరాలుగా కనీస పెన్షన్ పెంపు కోసం ఒత్తిడి చేస్తున్నాయి. ఇక ప్రభుత్వం చివరకు ఈ పిలుపులకు స్పందించి మరియు ఏడు వేల ఐదు వందలకు పెంచడం వలన గణనీయమైన ఆర్థిక ఉపశమనం లభిస్తుంది. ఇక దీని వలన పెన్షనర్లు మెరుగైన జీవన నాణ్యతను ఆస్వాదించవచ్చు. ఈ చర్య మోడీ ప్రభుత్వానికి ఒక పెద్ద విజయంగా పరిగణించబడుతుంది. ఇది లెక్కలేనన్ని వ్యక్తులకు ప్రత్యక్షంగా ప్రయోజనం కూడా చేకూరుస్తుంది. ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ పథకం అధికారికంగా కనీస పెన్షన్ను వెయ్యి నుండి ఏడు వేల ఐదు వందలకు పెంచింది. అదనంగా పెన్షనర్లకు కరువు భత్యం మరియు ఉచిత వైద్య సేవలు లభిస్తాయి. ఈ మార్పు వల్ల దాదాపుగా డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షనర్లు ప్రయోజనం పొందుతారు.